హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు జేవీరావు. అవనిగడ్డ నియోజకవర్గం, చల్లపల్లి మండలం, చల్లపల్లి నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న నడకుదురు అనే గ్రామంలో వెలిసిన పృథ్వేశ్వరి ఆలయము యొక్క విశిష్టత అనేది ఒకసారి పరిశీలన చూడండి. ఈ ఆలయం యొక్క ప్రాచీన కాలం నుంచి ఉన్న ఈ పృథ్వేశ్వరుని ఆలయం యొక్క ప్రతిష్టత చాలా, అంటే మీకు తెలియంది కాదు అని కాదు, ఇక్కడున్న కృష్ణానది ఒడ్డున వెలసిన పృథ్వేశ్వరుని ఆలయము ఇక్కడ పచ్చని పైర్లతో అన్ని రకముల వాతావరణంలో కానీ ఇంకా వేరే వేరే ఇదిలో కానీ ఇక్కడ చూడండి. ఇక్కడ ఈ సింహద్వారం నుంచి వచ్చే రహదారికి చూడండి ఒకసారి. చూడండి, అనేక రకములుగా వచ్చే ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా, రహదారి సౌకర్యాలు ఇబ్బందులు లేకోకుండా వచ్చు వాహనాలకు కానీ ఈ మంచి చెడులకు కానీ చూడండి ఇక్కడ. అంటే ఈ యొక్క పృథ్వేశ్వర ఆలయం యొక్క విశిష్టతను ఒకసారి చూడండి. ఇక్కడ ప్రతిమలు ఉన్నాయి చూడండి. ఈ ఆలయంలో ప్రతి ఒక్క పూజా కార్యక్రమాలు కానీ, ఇంకా ఈ నందీశ్వరుని చూడండి, చాలా అందంగాను, చాలా శివునికి అతి ముఖ్యమైన వాహనం నందీశ్వరుని వాహనం. ఈ ప్రతిమను చూడండి, చాలా అందంగాను చాలా పెద్దది. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క ఇక్కడ చూడండి, ఇక్కడ శివుని యొక్క నందీశ్వరుడు. నందీశ్వరునికి ఎదురుగా ఉన్న శివలింగాన్ని కూడా చూడండి. తరువాత ఇటు చూడండి, ఎంట్రన్స్ గాలిగోపురం పక్కన ఉన్న ఇక్కడ మనకు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా సిద్ధి విఘ్నేశ్వరుని ప్రతిభలను ముందు దర్శించుకుని ఆ తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటే చాలా మంచిదని అంటారు కదా. ఇదే ఒక చోట చూడండి. ఆ తర్వాత ఈ యొక్క అభివృద్ధి కొరకు ఎంతమంది రాజకీయ నాయకులను కూడా చూడండి. అలాగే ఇక్కడున్న బోర్డులో చాలా బాలశౌరి గారు కానీ, రమేష్ గారు కానీ, ఇంకా ఆ ఊళ్ళో నాయకులు కానీ ఈ ఆలయానికి అభివృద్ధి చేయటానికి ఎంత అహర్నిశలు కష్టపడి ఈ ఆలయం చాలా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళినారు. ఒకసారి చూడండి. అలాగే ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత ఎలా ఉందో, ఈ ఆలయంలో చేసే ప్రతి పనికి ఏం జరుగుతున్నదని పరిశీలన కూడా ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు గుడికి గాలిగోపురంలో లోపలికి వెళ్తున్నాం, గుడిలో లోపల ప్రవేశానికి. అలాగే ఒకసారి పరిశీలన చూడండి. ఆల్రెడీ లోపలికి వెళ్ళాం. ఇక ఇక్కడ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది లోపల గుడి ప్రాంగణంగా కానీ ఇక్కడ చూడండి, ధ్వజస్తంభం కనపడుతుంది ఒకసారి చూడండి. ఒకసారి ధ్వజస్తంభం చాలా ప్రాచీన కాలం నుంచి ఈ ధ్వజస్తంభం చాలా ప్రసిద్ధిగాంచినది. ఇక్కడ ఉన్న చూడండి, ఎప్పుడుదో ప్రాచీన కాలం నుంచి ఎప్పుడు పేర్లు కూడా అవి చెప్పడానికి కూడా పృథ్వేశ్వరుని దేవస్థానం నడకుదురు. అలాగే ఈ పక్కన ఉన్న దేవాదాయ శాఖ వారు కానీ ఏ కార్యక్రమం చేయాలన్నా వాళ్ళని సంప్రదించాలి. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం నడకుదురు గ్రామం. దేవాదాయ శాఖ వారికి ఇక్కడున్న అన్నప్రసనలు జరగాలన్నా, పూజా కార్యక్రమాలు జరపాలన్నా, ఏ కార్యక్రమం జరపాలన్నా వాళ్ళని సంప్రదిస్తే మీకు అన్ని విధాలుగా వాళ్ళు సహకరిస్తారు. అలాగే ఈ పక్కన ఉన్న ప్రతిభను వీరాంజనేయ స్వామి ఒకసారి చూడండి. ఇది కూడా చాలా అభయ ఆంజనేయ స్వామి, భక్తుల కోరికలు తీర్చి అభయ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఇక్కడ చూడండి. అలాగే ప్రతి ఒక్క విషయంలోనూ అన్ని రకాలుగా ఈ ఇక్కడ ఉన్న ఈ పృథ్వేశ్వరుని ఆలయంలో విశిష్టత, మంచి చెడులు, యోగా, హోమాలు, ఇంకా అనేక రకాలుగా హోమాలు బాగా ఇక్కడ చేస్తూ ప్రతి సారి ఇక్కడ చేసుకోవటానికి విశాలమైన వాతావరణంలో కానీ, ఈ కృష్ణానది పరివాహ ప్రాంతంలో కానీ మీరు హోమం కానీ ఈ చేసుకోవటానికి అన్ని రకాలుగాను చాలా విశిష్టత ఉంది. ఇక్కడ హోమం చేయటంలో కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రాంతం చాలా ఆహ్లాదకరంగానూ, ఎంత వేసవి కాలంలో తాపాన్ని కూడా లేకోకుండా ఉంటుంది ఈ పరివాహ ప్రాంతం. అలాగే గార్డెన్ కూడా చూడండి. ఈ పక్కన కనపడుతున్న నవగ్రహాలు, బుధుడు, శుక్రుడు, శని, ఇలాంటి నవగ్రహాలన్నీ చూడండి. ప్రతిరోజు శనివారం శనివారం చాలా అద్భుతంగానే గ్రహాలతోనూ ఎప్పుడు నవగ్రహాలు పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ ప్రజలు చాలా ఆనందంగా ఈ చుట్టుపక్కల ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని దేవుల్ని కోరుకుంటూ ఇక్కడ చాలామంది పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చూడండి ఒకసారి నవగ్రహాలు. ఎనీ ఈ టైము ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అలాగే ఇంకా పరివాహ ప్రాంతాలు ఇప్పుడే చాలా ఇంకా చేయాలి. ఆ భక్తుల కోరిక మేరకు ఇలా చేస్తున్నారు. ఒకసారి చూడండి కాళభైరవ మూర్తి.
ఒకసారి చూడండి, ఈ ప్రాంగణంలో చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ ఈ పరివాహ ప్రాంతంలో కానీ ఇక్కడ మీరు వచ్చే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకోకుండా చాలా అద్భుతంగా ఇక్కడ చూడండి. ఈ పరివాహ ప్రాంతంలో చూడండి తులసి కోట, తులసి మొక్కని పూజించటం మన హిందూ ధర్మ సంప్రదాయకం కాబట్టి ఇక్కడ చూడండి ఈ తులసి మొక్క. ఇక్కడ చూడండి నవగ్రహ ప్రతిష్టలు చేసిన దాతలు ఇచ్చిన వారు కూడా ఇక్కడ చూడండి నవగ్రహాలు ఒకసారి వారి దాతలు చాలా ఈనాటిది కాదండి ఇది. ఈ ఊరి గ్రామ పెద్దలు కానీ ఉండ అభిమానంతో దేవుని మీద ప్రేమతో చేయించే వీరు ప్రతి ఒక్క నాదెళ్ల వారు కానీ ఇంకా చాలామంది ఉన్నారు. ఇక్కడ నుంచి చూడండి మళ్ళీ ఇటు ప్రాంగణంలో ఎంతో ఆహ్లాదమైన వాతావరణంలో ఇక్కడ ఉండ వచ్చే ప్రజలకు అసౌకర్యం కలగకోకుండా చాలా అద్భుతంగా ఈ చూడండి ఈ యొక్క దేవాలయానికి రంగులు కూడా చాలా అద్భుతంగా ఎంతో ఈ కార్యక్రమం చాలా ముందుకు నడిపించుకున్న ఈ ఊరి ప్రజలకు కానీ మంచి చెడులకు కానీ అన్ని రకాలుగా ఇక్కడ వీక్షిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ చూడండి విఘ్నేశ్వరుడు ఒకసారి పరిశీలనగా చూడండి. పాటలీ వృక్షము, అధిష్ట శక్తి పీఠము, అలాగే ఇటు గార్డెన్లో చూడండి ప్రతిమలు కూడా ఎంతో ఆహ్లాదక వాతావరణంలో కానీ పచ్చని పైర్లు కానీ పసుపు కంద అరటి తోటల ఈ యొక్క వచ్చే దారిలో కానీ ఇక్కడ చూడండి సరస్వతి ఆలయం దగ్గరలో మనకు కనపడుతుంది. ఈ ఆలయం యొక్క విద్యాభ్యాసం కొనసాగుతున్న మన పిల్లలకి వచ్చి ఇక్కడ విద్యాభ్యాసం కానీ అక్షరాభ్యాసం కానీ కొనసాగుతూ ఉంటారు. చదువుల తల్లి సరస్వతి పచ్చని పైర్లు మయ్యని ఒకసారి చూడండి. అలాగే ఇటు వాటింటి ఇక ప్రాంగణంలో ఇంకా చాలా ఆహ్లాదమైన ప్రతిమలు కానీ ఇక్కడ గార్డెన్ కానీ వచ్చే పిల్లలు ఆడుకోవటానికి కానీ ఇది కూడా చూడండి. ఈ యొక్క వృక్షం చాలా ప్రాచీనమైన వృక్షం. అలాగే చూడండి ఇదిగో ఈ గార్డెన్లో కూడా ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి విగ్రహాలు ప్రతిమలు కనపడుతున్నాయి చూడండి ఒకసారి. అట్లాగే ప్రతి ఒక్క ఈ ప్రాంగణంలో కనపడుతున్నాయని లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం చూడండి.
లక్ష్మీనారాయణ స్వామి, శ్రీమన్నారాయణ అనేక ప్రతిమలు. ఇక్కడ ఆదిశేషుని ప్రతిమ కూడా చూడండి. చక్కటి పొలంలో మొక్కజొన్న ఈ వాతావరణంలో చూడండి. ఇప్పుడు కూడా ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటాయి ఇక్కడ పైర్లు కూడా. ఇక్కడ చూడండి ప్రతిమలు, నాగశిల ప్రతిష్టలు, అందరి దేవతలు ప్రతి ఒక్క ప్రతిమల్ని వారి విగ్రహాలని ఇంకా చూడండి. ఇదిగో ఇక్కడ చూడండి ఈ సోమనాథుని ప్రతిమ చాలా విశిష్టత. అన్ని రాష్ట్రాల నుంచి ఒకటే కాదు, మన ఇండియాలో ఇదిగో మల్లికార్జున స్వామి, మల్లికార్జునుడు ప్రతిమ కానీ, అలాగే ఇక్కడ ఉన్న ఈ పరివారంలో ఇంకా దేవతామూర్తులు చాలా ఉన్నాయి. మన భారతదేశంలోనే ఇక్కడే కాదు, ప్రతి రాష్ట్రంలో నుంచే దాతలు కానీ ఇక్కడకు వచ్చే ప్రజలకు చాలా అద్భుతంగా ప్రతిభలు. ఇదిగో ఇక్కడ చూడండి కామాక్షి దేవి కంచి నుంచి కానీ ఈ ప్రతిభలు చాలా ఇక్కడ. అదే ఒకటే కాదండి, ఇక్కడకు వచ్చే ప్రతి కార్యక్రమాలు ప్రతిగా అన్నదాన కార్యక్రమాలు కానీ, పురుగు మందుల కంపెనీ వారి ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ వాళ్ళు ప్రతి సంవత్సరానికి ఇక్కడ వచ్చి వన ఏమంటారు వన భోజనాల కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవటం కానీ చాలా అద్భుతంగా ప్రతి మండలంలో కానీ అన్నదాన కార్యక్రమాలు బాగా చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా ఈ ప్రతిమలు చాలా ఉన్నాయి. మాణిక్య తల్లి కానీ అన్ని రాష్ట్రం నుంచి వచ్చి కానీ ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటాయి.
ఉన్న ప్రతి విశిష్టత కానీ ఒకసారి చాలా అద్భుతంగా ఉంటుంది. వచ్చే ప్రయాణికులు కానీ, ఊళ్ళో ఉన్న భక్తులు కానీ, ఈ మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడ సేద తీర్చుకుని ఇక్కడ పూజలు, అభిషేకాలు వగైరా ఇవన్నీ చేసుకుని మళ్ళా ఇక్కడ వెళ్తూ ఉంటారు. వచ్చిన చిన్న పిల్లలు ఉన్నారనుకుంటే వాళ్ళ సాయంత్రం పూట ఇదిగోండి ఉయ్యాల్లో కూర్చుని చూడండి, ఉయ్యాల్లో కూర్చుని ఎంతో అద్భుతంగా సేద తీర్చుకుని వెళ్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కటి ఈ కార్యక్రమాలు ఎప్పుడు దీపారాధన చేయటం కానీ, మంచి హోమాలు కానీ, అన్ని రకాలు కానీ ప్రతి ఒక్కటి మన దగ్గరలో ఉన్న కానీ ఎంతో దూరం వెళ్తాం అనుకుంటాం. ఇక్కడ ప్రసిద్ధిగాంచింది ఈ కుటుంబేశ్వర దేవస్థానం. ప్రతి ఒక్క ప్రతిభను మంచిని గ్రహించి దేవుని పూజలు పురస్కారాలు మరి అలాగే మంచి చెడు ఎప్పుడు ఎనీ టైం చేసుకుంటా ఉంటుంటే మీ అందరికీ మంచి జరుగుతుంది. ఉద్యోగరీత్యా కానీ, వ్యాపారరీత్యా కానీ, మా ప్రేమ వివాహాలు కానీ, ఇంకా అనేక రకాలుగా అన్నందరికీ మంచి జరిగి కుటుంబేశ్వర స్వామి దేవస్థానం ఇదిగో చూడండి.
శర్మ గారు పంతులు గారు ఉన్నారు కానీ సెల్ నెంబర్ చూడండి, మీకు ఎనీ టైం ఎప్పుడు కావాలన్నా మీకు అందుబాటులో ఉంటారు. అలాగే ఈ దేవస్థానం యొక్క విశిష్టతలు మీరు చాలా చూస్తున్నారు కాబట్టి మీకు మంచిగా అన్ని రకాలుగాను ఈ దేవుని విఘ్నేశ్వరుని కానీ కుమారస్వామిని కానీ ఇదిగోండి చూడండి, గుళ్ళో లోపలికి వెళ్ళటానికి ఎంట్రన్స్ మంచిగా అన్ని మంచిగా ప్రతి ఒక్క కార్యక్రమం ఇక్కడ సర్వ శర్మ గారు పూజ కార్యక్రమాలు కానీ అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి ఇది చాలా ఆనందకరంగా చాలా అద్భుతంగా ఉంది. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఇక్కడ పూజ కార్యక్రమాలు కానీ మంచిగా ఉన్నాయి. అలాగే చేయాలన్నా అన్ని రకాలుగా ఈ పరమేశ్వరుడు మంచిగా ఉంటాడు. ఇక్కడ చూడండి, ప్రతిదీ మీరు చూడండి. పూజ కార్యక్రమాలు మంచి అన్ని రకాలుగా చేస్తూ విఘ్నేశ్వరుడు గురించి కానీ అక్కడ పరమేశ్వరుడు కానీ శివుడు స్వామి చూడండి, పరమేశ్వరుడు చాలా విశిష్టత చాలా ఉంది. అతి పురాతనమైన ఈ గుడికి చాలా మంచి శక్తులు ఉన్నాయని, దీవెనలు ఉన్నాయని, వచ్చిన కోరిక భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ఈ పరమేశ్వరుడు ఉన్నాడని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు అందరూ వచ్చి ఈ దేవాదాయ శాఖ అధికారులను సంప్రదించి పూజా కార్యక్రమాలు హోమాలు ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిగా జరుగుతుంది. ప్రజలు నమ్మకం. అది ఏంటి మంచి కోరిన కోరికలు తీర్చే పరమేశ్వరుడిగా ఎలా ప్రసిద్ధికి ఎక్కాడు. మన మిత్రులు కానీ వీళ్ళు కానీ మొత్తం అందరూ వస్తున్నారు. వీళ్ళ మనసులో ఉన్న ప్రతి ఒక్క కోరికను ఎలా అనుకుంటున్నారు, మీరు దీనికి ఈ పరమేశ్వరుడి గురించి అసలు ఏం జరుగుతుంది అనేది నా రెండు మాటలుగా చెప్పాలని కోరుతున్నాను.
ఇది మనం కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం నడకుదురు అనేటువంటి గ్రామం అండి. ఇక్కడ స్వామివారి పేరు పృథ్వీశ్వర స్వామి, అమ్మవారి పేరు బాలా త్రిపుర సుందరీదేవి. ఇక్కడ స్వామివారు విశేషంగా స్వయంభూలింగం, అంటే స్వామివారిని ప్రతిష్ఠ చేసినటువంటి దేవుడు కాకుండా స్వయంగా వెలిసినటువంటి ఈశ్వరుడు అన్నమాట. ఈయన ఈ దేవాలయం అనేటువంటి మనం గమనించినట్లయితే పడమర ముఖంగా ఉన్నటువంటి శివాలయం ఇది. ఎక్కడ ఏ దేవాలయం అయినా కానీ తూర్పు ముఖానికే ఉంటుంది. తూర్పుకి అవకాశం లేని పక్షంలో ఆ దేవాలయం అనేటువంటిది ఉత్తర ముఖానికి వలస చేస్తారు. కానీ ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసి ఉండడం వలన ఈ దేవాలయం అనేటువంటిది పడమర ముఖంగా తిరిగి ఉంటుంది. ఇట్లా పడమర ముఖంగా తిరిగి ఉన్నటువంటి ఆలయాలు చాలా అరుదుగా ఉండేటువంటి ఆలయాల్లో ఈ యొక్క ఆలయం చాలా విశేషమైనటువంటిది, ప్రసిద్ధి చెందినది. అట్లాగే స్వామివారి పేరు పృథ్వీశ్వర స్వామి. ఈ స్వామివారిని ద్వాపరయుగంలో నరకాసురుడు కూడా పుష్కర కాలం పాటు అనగా 12 సంవత్సరాల పాటు కాలం అర్చన చేసి నరకాసురుడే స్వామివారికి పృథ్వీశ్వర అనేటువంటి పేరు పెట్టారని చెప్పి చెబుతూ ఉంటారు. నరకాసురుడు కూడా పృథ్వీ కుమారుడు ఉండడం చేత స్వామివారు కూడా పృథ్వీ నుంచి వచ్చిన లింగం అయిన వలన పృథ్వీశ్వర అనేటువంటి పేరు పెట్టారని చెబుతూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి విశేషం ఏంటంటే అంటే స్వయంభూలింగమై ఉండడం ఒకటి అయితే, పడమరముఖంగా తిరిగి ఉండడం ఒకటి అయితే, ఇక్కడ స్వామివారికి మనం విభూది రాకపోయినా కానీ తెల్లగా ఉండేటువంటి శ్వేతలింగం. ఎక్కడైనా కానీ శివాలయంలో నల్లరాతి శివలింగాలు ఉంటాయి. వాటికి విభూషి అభిషేకానంతరం విభూది కానీ గంధం కానీ రాసి అలంకరిస్తారు. కానీ ఇక్కడ స్వామివారు స్వతహాగా తెల్లగా ఉండేటువంటి శివలింగం అన్నమాట. అలాగే ఈ స్వామిని ద్వాపరయుగం నుంచి పూజ చేశారన్నారు కదండి, దానికి ఏమిటయ్యా నిదర్శనం అంటే ఆ స్వామివారికి మధ్యలో బొట్టు పెట్టినటువంటి భాగం గమనించినట్లయితే అంగుళన్నర ప్రమాణం లోతు ఉంటుంది. ఇక్కడ అంగుళన్నర వరకు ప్రమాణం లోతు ఉంటుంది. ఈ అంగుళన్నర లోతు అంటే ఎన్నో వేల సంవత్సరాల నాటి నుంచి ఒకే ప్రదేశంలో గంధము కుంకుమ పెట్టడం వలన ఆ భాగం వరకు కూడా అరిగిపోయి అలా గుండలాగా, అంటే నామమాత్రంగా వేలుతో మాత్రమే గంధము కుంకుమ పెడితే శివలింగం కూడా అరిగిపోయి అంగుళన్నర లోతు ఏర్పడిందంటే ఇంకా ఎన్ని వేల సంవత్సరాల నాటి నుంచి ఇక్కడ స్వామివారికి పూజా కైంకర్యం జరుగుతుందో మనం ఊహించగలిగితే, మన ఊహకి అందగలిగితే మనం ఊహించవచ్చు. అలాగే అమ్మవారి పేరు బాలా త్రిపుర సుందరి దేవి. ఇక్కడ అమ్మవారి విశేషంగా అన్ని రకాలైనటువంటి ఆయుధాలతో పాటు పాశము అనేటువంటి ఆయుధం ధరించి ఉంటారు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి పాశం పట్టుకొని ఉంటారంటే ఎవరైనా వచ్చుగాక దేవాలయంకి వచ్చేసిన తర్వాత ఒక కోరికను కానీ ఒక సమస్యను కానీ మనం భగవంతుడి ముందు చెప్పుకుంటాం. అంటే మన పిల్లలకి ఉద్యోగం రావాలను, పెళ్ళవ్వాలను, మంచి సంబంధం కుదరాలను, ఏదైతే మనకు ఉన్నటువంటి కామ్యార్థం కోరిక ఉన్నట్లయితే ఆ కోరికని మనం అమ్మవారి ముందు అయ్యవారి ముందు చెప్పుకుంటాం.
వ్యాపారం.
ఆ పని జరగకుండా ఉండడానికి ఎవరైతే కారకమవుతారో, అంటే ఆ పనికి ఎవరైతే అడ్డుపడుతూ ఉంటారో వారిని అదిలించడం కోసం అమ్మవారు ఆ పాశం పట్టుకొని ఉంటారట. అందుకని ఇక్కడ స్వామివారికి అమ్మవారికి అర్చన చేసుకొని ఏదైనా కానీ సత్సంకల్పం అంటే మంచి సంకల్పం చేసుకున్నట్లయితే ఆ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది అనేటువంటిది నూటికి నూరు పాలు యథార్థం. దానికి ఏమిటండి నిదర్శనం అంటే, శ్రీకృష్ణుడు సత్యభామా సమేతుడై నరకాసుర సంహారం చేశారు అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిన విషయం. అయితే నరకాసుర వధానంతరం దేవతాలోకం నుంచి తీసుకొచ్చినటువంటి పాటలి వృక్షాలు అనేటువంటివి ఈ ప్రాంతంలో ఉంచారట. ఉంచి ఆ పాటలి పుష్పాలతో అమ్మవారిని అర్చన చేశారు అని చెప్పి స్థల పురాణాలు చెప్పబడింది. ఈశ్వరుడికి మారేడు దళాలు ఎలా అయితే ప్రీతికరమో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పుష్పాలలో ప్రధానంగా ఈ పాటలి పుష్పాలు కూడా ఒకటి. మీరు గమనించినట్లయితే అమ్మవారి యొక్క లలిత సహస్రనామంలో కూడా చెప్పబడి ఉంది. దురా రాజా దురాదర్శ పాటలి కుసుమ ప్రియాయ నమః అనేటువంటి శ్లోకంలో చెప్పేటటువంటి పాటలి కుసుమాన్ని అంటే పాటలి యొక్క పుష్పాలని మనం ఈ ప్రాంతంలో మాత్రమే చూడగలుగుతాం. ఇందాక మీకు చెప్పినట్లుగా ఇక్కడ స్వామివారికి అమ్మవారికి అర్చన చేసుకొని ఆ పాటలి వృక్షానికి కానీ ప్రధానంగా సంతానం లేని వారు ముడుపు కట్టినట్లయితే సత్సంతానం కలుగుతుంది అనేటువంటిది ప్రగాఢ విశ్వాసం. భగవంతుడి దయ వల్ల ఇన్ని తరాలు ఈ రోజుకి కూడా సంతానం గురించి కట్టిన తర్వాత ముడుపు కలగలేదు అనేటువంటి మాట మేము విన్నదైతే అంతర్విశేషం. కాకపోతే ప్రస్తుత కాలానుగుణంగా కోరికలు పెరిగిపోవడం వలన వివాహం అవ్వాలని, ఉద్యోగమని, విదేశీయానమని, ఇతరత్ర కామ్యార్థమని కూడా కడుతున్నారు. కానీ ప్రధానంగా కడితే మాత్రం సత్సంతాన భాగ్యం కలుగుతుంది అనేటువంటిది ప్రగాఢ విశ్వాసం. అలాగే ఈ యొక్క ఊరికి నడకుదురు అనేటువంటిది ప్రస్తుత నామకరణం. కానీ ఒకప్పటికి ఈ ఊరి పేరు నరకోత్తారక క్షేత్రమని, అది కాస్త కాలక్రమేణా నరకోత్తారక పురము, ఆ తర్వాత నరకదూరు, ప్రస్తుతానికి నడకుదురుగా పేరు కాలక్రమేణా మార్పు చెందింది అని చెప్పి స్థల పురాణంలో చెప్పబడి ఉన్నది.
మీరండి?
అవనిగడ్డ.
రైట్. మీరండి?
మాది అవనిగడ్డ.
అవును, మీరు ఎప్పటి నుంచి వస్తూ ఉంటారు ఈ గుడికి?
మేము అవనిగడ్డ 2006.
రైట్. బాబు ఏ ఊరు?
మణికంఠ. మాది
ఏ ఊరైనా ఎప్పుడు వస్తూ ఉంటావా? చిన్నప్పటి నుంచి ఇప్పుడు వస్తూ ఉంటారా? మీ పాప మీది ఐలవరం. ఎప్పుడు వస్తూనే ఉంటావా? ప్రతి వారం అప్పుడప్పుడు వస్తాను.
అప్పుడప్పుడు.
Thank you sir, thank you sir గారు. ఓకే, అదండి ఈ గుడి యొక్క విశేషత. ఇక్కడ పృథ్వీశ్వర స్వామి దేవస్థానం ఉన్న గాలిగోపురం నిర్మాణం కానీ మంచి చెడు కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ చాలా ఆశాజనకంగా వచ్చి వాళ్ళ మనసులో ఉన్న కోరికలు తీర్చుకుని పూజలు చేయించుకుని గోత్రనామాలతో మంచిగా చేసుకుని మంచిగా వెళ్తున్న వాళ్ళ కోరికలు ఈ పరమేశ్వరుడు తీరుస్తూ మనకు అన్ని విధాలుగా ఇక్కడ సంతానం లేని వాళ్ళు, శర్మ గారు చెప్పినట్టు ఇక్కడ సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటంలో కానీ, ఇక్కడ ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు కల్పించడం కానీ, మితి మీరు కొన్ని కోరికలు కోరుకున్న పరమేశ్వరుడు పూజ అనుగ్రహాలతో చాలా ముందుకు నడుస్తూ
ఈ యొక్క చిన్న పల్లెటూరులో ఉన్న ఈ నడకుదురు పృథ్వేశ్వర ఆలయాన్ని దర్శించుకుని చాలా మంచి పూజలు చేసుకుంటూ ఒక మంచి ఒక సన్నివేశాన్ని పంతులు గారు చెప్పడం జరిగింది. అది మనస వాచ కర్మనామదే అందరూ పాటించి చాలా వచ్చి ఈ దేవాలయం దర్శించుకుని పూజలు చేయించుకుని వాళ్ళ కోరిన కోరికలు కొంగు భారం బంగారం అయి నిలిచే ఈ పరమేశ్వరుని బాల త్రిపుర సుందరి దేవి ఆ తల్లిని దర్శించుకుని అందరూ చాలా మంచిగా సుఖశాంతులతో కలిగి ఉంటారని మేము కోరుకుంటూ ఈ ఛానల్ ప్రసారించటం అయింది. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ చూసి ఆనందిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జేవీరావు, చల్లపల్లి.